కొత్త ఇల్లు కట్టుకోవడానికి Doctor Fixit five point water proofing solutions కి స్వాగతం. Doctor Fixit five point water proofing అంటే ఏంటి? ఫైవ్ పాయింట్ వాటర్ ప్రూఫింగ్ అంటే అర్థం మీరు మీ ఇంట్లోకి దూరి లీకేజ్ని సృష్టించి నాశనం చేసే నీటిని ఆపి వాటర్ ప్రూఫ్ చేసే ఉపాయం యొక్క ఐదు పాయింట్లు అన్నమాట. ఆ ఐదు పాయింట్లు ఏంటంటే, భూమి కింద భాగం, భూమిలోని నీళ్లు పెరిగి మన ఇళ్లలోకి చేరి లోపలి గోడలను నాశనం చేస్తాయి. బాత్రూంలు మరియు ఇతర తడిచోట్లు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లలో నానడం, దీనివల్ల నీరు పారి పాడై గోడల పక్కలోంచి పెయింట్ ఊడిపోతుంది. పైకప్పు, వాతావరణంలో మార్పుల వలన పగులు రావచ్చు. దీని వలన నీరు కేశనాళికల ద్వారా పారుతుంది, తద్వారా డాంప్నెస్ వస్తుంది. నీళ్ల ట్యాంకులు, కాంక్రీట్తో కట్టిన వాటర్ ట్యాంకులు కాలక్రమేణా లీకేజ్కి దారితీయవచ్చు. పైగా దీనివలన ఆ నీరు పైకప్పు యొక్క స్లాబ్లోకి చేరవచ్చు. దీని కారణంగా మీ విలువైన సామాన్లకి నష్టం కలగవచ్చు. బయట గోడలు, కాలమ్స్ ఇంకా బీమ్స్, వాతావరణంలో మార్పుల వలన బయట గోడలలో పగుళ్లు రావచ్చు. ఇది డాంప్నెస్ యొక్క ప్యాచెస్కి దారితీయవచ్చు. ఈ ఐదు ఉపరితలాలని మీరు వాటర్ ప్రూఫ్ ఎలా చేస్తారు? మీ కొత్త ఇంటి యొక్క ఐదు ఉపరితలాల కోసం అతి ఎక్కువ రేంజ్లో వాటర్ ప్రూఫింగ్ సొల్యూషన్స్ ని ఆఫర్ చేస్తుంది మన ఈ డాక్టర్ ఫిక్సిట్. తద్వారా రాబోయే కొన్నేళ్ల పాటు చాలా అందంగా ఉంటుంది. ఈ ఐదు ఉపరితలాలని వాటర్ ప్రూఫ్ చేయడానికి వచ్చే ఖర్చెంత? డాక్టర్ ఫిక్సిట్ మూడు ప్యాకేజీలను ఆఫర్ చేస్తుంది. ఇవి మీ వాటర్ ప్రూఫింగ్ యొక్క అవసరాలను తీరుస్తాయి. ప్రతి వెయ్యి చదరపు అడుగుల గ్రౌండ్ ప్లస్ వన్ ఇల్లు కోసం వాటర్ ప్రూఫింగ్ యొక్క ముడి సరుకు మామూలు వాటర్ ప్రూఫింగ్ కోసం ముప్పై ఒక్క వేలు, ఇంకా పాపులర్ వాటర్ ప్రూఫింగ్ కోసం ఒక లక్ష రూపాయలు మరియు అడ్వాన్స్ వాటర్ ప్రూఫింగ్ కోసం ఒక లక్ష నలభై ఐదు వేలు, అంటే అన్ని ఐదు పాయింట్ల కోసం. గుర్తుంచుకోండి, కన్స్ట్రక్షన్ ఖర్చులో కొంచెం ఎక్కువ ఖర్చు వాటర్ ప్రూఫింగ్ కోసం పెట్టినట్లయితే మీరు మీ ఇంటిని ఎలాంటి నష్టము ఇంకా లీకేజ్ లేకుండా కాపాడుకోవచ్చు. Doctor Fixit five point water proofing solutions గురించి మీరు ఇంకా ఎక్కువ ఎలా తెలుసుకుంటారు? డాక్టర్ ఫిక్సిట్ ఐదు పాయింట్ల బ్రోషర్ మీ రీటైలర్ వద్ద ఉంటుంది. కావాలంటే మీరు చూడొచ్చు. ఈ బ్రోషర్లోని చివరి పేజీని ఎస్టిమేట్ సైన్ అప్ చేయడానికి ఉపయోగించవచ్చు. ఇంకా మీ వాటర్ ప్రూఫింగ్ యొక్క అవసరాలను బట్టి వివిధ రకాల ప్రోడక్ట్స్ని చూడవచ్చు. ఇంకా మీరు ఎక్కువ వివరాలను పొందవచ్చు డాక్టర్ ఫిక్సిట్ వెబ్సైట్లో W W W dot doctor Fixit dot co dot in. ప్రత్యామ్నాయంగా మీరు one eight double zero two zero nine double five zero ఫోర్కి కాల్ చేసి Doctor Fixit five point water proofing గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు మరియు బ్రౌషర్ని మెయిల్ చేయమని రిక్వెస్ట్ చేయవచ్చు. ఇంకా సైట్ విజిట్ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇందులో డాక్టర్ ఫిక్సిట్ నుండి ఒక మనిషి వచ్చి మీ కాంట్రాక్టర్కి ట్రైనింగ్ ఇస్తారు. Doctor Fixit five point water ప్రూఫింగ్కి సంబంధించి పాంప్లెట్లు, టెక్నికల్ మెటీరియల్ ఇంకా బీఓక్యూలతో పాటు.